మన సోదరులు మన ఎమ్మెల్సీ అభ్యర్థి మన ప్రసన్న హరిక్రిష్ణ గౌడ్ గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి.
ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా గౌడ జాతి మూల పురుషుడు ఋషి పుంగవుడైనటువంటి కౌండిన్యుని జయంతి ఉత్సవాలను ఈ వేదిక నుంచి జరపడం అనేది చాలా సంతోషం. అందరికీ కూడా కౌండిన్య మహర్షి జయంతి ఉత్సవ శుభాకాంక్షలు. మరి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి వట్టికూటి రామారావు అన్న మా సీనియర్, ఇదే ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో ఉద్యమాలకు ఊపిరిలూదినప్పుడు వారిని గతంలో ఇన్స్పిరేషన్గా మేము తీసుకున్నాం. ఎందుకంటే ఎక్కడ ఏ మెస్ లోపల చిన్నగా ఏదైనా జరిగినా అక్కడికి వచ్చి కూర్చొని అద్భుతమైనటువంటి నిదా నినాదాలతో ఎవరైతే ఇన్ఛార్జీలు ఉన్నారో వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తించినటువంటి వ్యక్తి మా రామారావు అన్న. మరి ఈ కార్యక్రమానికి అతిథులుగా వచ్చినటువంటి బహుజన అగ్గి బరాట మా విశారదనన్న, అదేవిధంగా ఈ కార్యక్రమం లోపల పాల్గొంటున్నటువంటి మా సాంబశివ గౌడు, అదేవిధంగా ఐలి వెంకన్న, అదేవిధంగా బాలరాజన్న, అదేవిధంగా మాధు సత్యం గారు, మా రాజేష్ భాయ్, అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఉద్యమ విద్యార్థి నాయకులు, వివిధ సంఘాలకు సంబంధించినటువంటి నాయకులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు ఈ వేదిక తరఫున. ఇంతకుముందు నా నేను మాట్లాడడానికన్నా ముందుకు ఇద్దరు ముగ్గురు మాట్లాడారు. చాలా అద్భుతమైనటువంటి కాన్సెప్ట్స్ను మీ ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం వారు చేశారు. మరి కౌండిన్యుని యొక్క గోత్రం, వారి యొక్క లీనియేజ్, వంశ చరిత్ర కేవలం మన తెలంగాణ రాష్ట్రానికి పరిమితమై ఉందా లేదా భారతదేశం లోపల ఉన్నదా అనే పదానికి ఇంతకుముందు రామారావు అన్న ఒక స్పష్టమైనటువంటి ఒక పదజాలాన్ని ఉపయోగించారు. వారు కొన్ని పదాలను వాడారు. ఆ వాడినటువంటి పదాలు వారి నోటి నుండో వారే తయారు చేసో చెప్పినటువంటి పదాలు కావు. అవి పదకొండవ శతాబ్దం లోపల రాజ తరంగిణి అనేటువంటి పుస్తకం రాసినటువంటి కల్హణ నుంచి వచ్చినటువంటి మాటలు అవి. అంటే ఇప్పుడు వచ్చినటువంటి మాటలు కాదు అవి. వారేమన్నారు? కౌండిన్యుని యొక్క వంశ చరిత్ర, గౌడ జాతి అనేది కేవలం ఒక ప్రాంతానికి సంబంధించింది కాదు, ఇది దేశమంతా ఉన్నది. హిమాలయాల నుంచి కన్యాకుమారి వరకు ప్రతి రాష్ట్రం లోపల మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా కనబడుతుంది అనేటువంటి ఒక స్పష్టమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఆ పుస్తకం లోపల వివరించడం జరిగింది. కర్ణాటకేశ్చ తైలంగ ద్రావిడ మహారాష్ట్రక గూర్జరశ్చేతి పంచైవ ద్రావిడ వింధ్యా దక్షిణే సారస్వత కన్యాకుబ్జ గౌడ మైథిల, ఇలా వారి యొక్క గ్రంథం లోపల చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. వింధ్య పర్వతాలకు ఉత్తరాన ఒక రకమైనటువంటి చరిత్ర ఉన్నది, వింధ్య పర్వతాలకు దక్షిణాన మరొక రకమైనటువంటి చరిత్ర ఉన్నది. అంటే భారతదేశం అంతా కూడా గౌడ జాతి చరిత్ర విశ్వవ్యాపితమైనది అని చెప్పేసి ఆ పుస్తకం చెప్తా చెప్తా ఉన్నది. మరి ఈ సందర్భం లోపల అన్నగారు ఒక చాలా బ్యూటిఫుల్ అండ్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ చెప్పారు. అదందరూ కూడా మన మది మది లోపల మనం పెట్టుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ఒక ఉద్యమం సత్ఫలితం ఇవ్వాలి అంటే కేవలం అగ్రెసివ్గా వెళ్ళడమే కాదు, తాత్విక చింతన, ఫిలసాఫికల్ ఫౌండేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. తాత్వికతతో కూడుకున్నటువంటి ఉద్యమం యొక్క నిర్మాణం ఏదైతే ఉందో దాన్ని నడిపేటటువంటి వారియర్ ఎవరైతే ఉన్నాడో, ఒకరు తాత్వికుడు కావాలి, ఇంకొకరు వారియర్ కావాలి. ఏ ఉద్యమానికైతే ఈ రెండు అంశాలు, ఈ రెండు మూల స్తంభాలు ఉంటాయో ఆ ఉద్యమం చరిత్రలో ఎక్కడ కూడా ఫెయిల్ అయినటువంటి ఘటనలు, సంఘటనలు మనకి ఎక్కడ కనబడలేదు. వారు చెప్పారు, the great Aristotle అనేటువంటి ఒక ఉద్యమ తాత్వికుడు ఒక అద్భుతమైనటువంటి వారియర్ను తయారు చేశాడు అలెగ్జాండర్ అనేటువంటి పేరు రూపం లోపల. మన తెలంగాణ ఉద్యమ కాలం లోపల the great philosophical foundation ఇచ్చినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారు ఈ తెలంగాణ నిర్మాణం లోపల, ఈ తెలంగాణ ఉద్యమ పంథా లోపల, ఈ తెలంగాణ రాష్ట్ర సాధన లోపల ఒక గట్టి బలమైనటువంటి తాత్విక పునాదిని వేయడం జరిగింది. అంటే ఉద్యమం సక్సెస్ కావాలి అంటే తప్పనిసరిగా ఫిలసాఫికల్ ఫౌండేషన్ కావాలి. ఫిలసాఫికల్ ఫౌండేషన్ ఉంటేనే సక్సెస్ కాదు, దాన్ని బలంగా గట్టిగా ముందుకు తీసుకెళ్లి జనాలను మయమరి మైమరపించే, జనాలు మొబిలైజ్ చేసేటువంటి ఒక వారియర్ కూడా కావాలి అని చెప్పేసి. మరి మన ముందు చాలా పెద్ద లక్ష్యం ఉన్నది. బీసీ వాదం ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో తెరపైకి వచ్చింది ప్రస్తుతం. మరి భారతదేశంలో గతంలోనే మండల్ గారు నైన్టీన్ సెవెంటీ ఎయిట్ లోపల కమిషన్ ఏర్పాటైన తర్వాత ఈ దేశం లోపల నైన్టీన్ సెవెంటీ ఎయిట్ లెక్కల ప్రకారం యాభై రెండు శాతం బీసీ కులాలు ఈ భారతదేశంలో ఉన్నాయి. నైన్టీన్ సెవెంటీ ఎయిట్, ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. మరి ఇప్పుడు ఈ దేశం లోపల అరవై శాతం బీసీ జనాభా ఈ దేశంలో ఉంటుంది. మన రాష్ట్రం లోపల నలభై ఆరు పాయింట్ ఇరవై ఐదు శాతం బీసీ కులగణన మన రాష్ట్ర ప్రభుత్వం రిపోర్ట్ ఇచ్చినటువంటి సర్వే లోపల మెన్షన్ చేయడం జరిగింది. మరి ఈ కాంటెక్స్ట్ లోపల నేను ఒకటే ఒక మాటను చెప్పి నేను ముగించే ప్రయత్నం చేస్తాను. సో ఇది గంటల తరబడి ఉపన్యాసం ఇచ్చే వేదిక కాదు, అయినప్పటికీ ఒకే ఒక మాటతో నేను ముగించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇక్కడ స్టూడెంట్ లీడర్స్ ఉన్నారు, కుల సంఘాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు ఉన్నారు, బీసీ కులాలకు సంబంధించినటువంటి ప్రతినిధులు ఉన్నారు, మేధావులు ఉన్నారు. అదేవిధంగా విద్యా కుసుమం దగ్గర మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి నాలుగు అంశాలు, ఏ కులమైనా ఏ మతమైనా వారి యొక్క హక్కులు ప్రతిబింబించడానికి, వారి యొక్క హక్కులు ఏవైతే ఉన్నాయో వాటిని పొందడం కోసము నాలుగు అంశాలను మనం భవిష్యత్తు లోపల చేపట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి నేను అనుకుంటున్నా. ఒకటి, సంఘాల పారి వారీగా organisational setup and organisational framework. ప్రతి కులానికి వ్యవస్థాగతమైనటువంటి గట్టి బలమైన నిర్మాణం ఏర్పడాలి ఈ తెలంగాణ రాష్ట్రం లోపల. అంటే ఎవరికి వారే యమునా తీరే అనేటువంటి విధంగా ఉండకుండా తప్పనిసరిగా మేమంతా ఒకటి, మమ్మల్ని ఎవరూ విభజించలేరు అనేటువంటి ఒక నినాదం తెలంగాణ సమాజానికి మనం గట్టిగా వినిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే బటెంగేతో కటెంగే, ఒకవేళ గనక మనం కలిసి ఉండకపోతే మనను ముక్కలు ముక్కలుగా చేసేటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రమేగా దేశంలో కూడా ఉన్నాయి. కాబట్టి డివిజన్ is destruction. మనం ఎట్టి పరిస్థితి లోపల డివైడ్ కావద్దు, మనం గట్టిగా కలిసి ఉండాలి. రెండవది స్టూడెంట్ ఫ్రేమ్వర్క్ అండ్ నెట్వర్క్. కుల సంఘాల వారీగా ఎంత వ్యవస్థాగతమైనటువంటి నిర్మాణం జరుగుతుందో ఆ కుల సంఘానికి సంబంధించినటువంటి స్టూడెంట్ ఎవరైతే లీడర్స్ ఉన్నారో, ఈ రాష్ట్రం లోపల స్టూడెంట్ నెట్వర్క్ ఏదైతే ఉందో అది బీసీయా లేకపోతే ఒక కులానికి సంబంధించిన మీరు ఏదైనా ఎగ్జాంపుల్గా తీసుకోండి, ఆ కులానికి సంబంధించినటువంటి స్టూడెంట్స్ ఆ కులానికి ఎక్కడ అన్యాయం జరిగినా, వాళ్ళ హక్కులు ఎక్కడ కాలరాయబడ్డా అక్కడ తప్పనిసరిగా ఆ హక్కులను వినిపించే ప్రభుత్వం ప్రయత్నం ప్రభుత్వానికి వినిపించే విధంగా గట్టిగా మనం కొట్లాడాల్సిన అవసరం ఉంది. మూడవది ఎంప్లాయీ సపోర్ట్. ఎంప్లాయీ సపోర్టు ఈ తెలంగాణ రాష్ట్రం లోపల ఇప్పటి వరకు జరగలేదండి. గతం లోపల కాన్షీరామ్ గారు ఉద్యమాన్ని నిర్వహిస్తా ఉన్నప్పుడు బిఎస్పి పార్టీ తరఫున బ్యామ్సెఫ్ అనేటువంటి పేరుతో ఒక గట్టి ఎంప్లాయీ నెట్వర్క్ను ఏర్పాటు చేశారు వారు. ఆ ఎంప్లాయీస్ వారికి సంబంధించిన ఆర్థిక కార్యకలాపాల లోపల వారికి సంబంధించి మేమున్నాం, you go ahead, మీరు ఉద్యమాన్ని ముందుకు నడపండి, మేమున్నాం వెనక అని చెప్పేసి ఉద్యమాలు నడుపుతున్నటువంటి వాళ్లకు ఒక రకమైనటువంటి ఫినాన్షియల్ సపోర్ట్ చేసి, మరి అదేవిధంగా ఈ రాష్ట్రం లోపల బీసీ కులాలకు సంబంధించినటువంటి ఉద్యమ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు ఉద్యోగుల యొక్క సహాయాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. Then ఫైనల్గా నాలుగవది పొలిటికల్ ఆస్పెక్ట్, రాజకీయ పరమైనటువంటి అంశం. మరి బీసీ కులాలకు సంబంధించి ఏ సమస్య వచ్చినా లేదా ఒక కులానికి సంబంధించి బీసీ సమాజం లోపల ఏ సమస్య వచ్చినా సంబంధిత ఎమ్మెల్యేలు, సంబంధిత మంత్రులు ఒక పర్టికులర్ పాలసీని ఇమీడియట్గా డిజైన్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ నాలుగు అంశాలు community, student, employees and political partnership, ఈ నాలుగింటిని గనక మనం పర్ఫెక్ట్గా కోఆర్డినేట్ చేసుకోగలిగితే ఈ తెలంగాణ లోపల నలభై రెండు శాతం రిజర్వేషన్లు కాదు, యాభై రెండు శాతం రిజర్వేషన్లు మన భవిష్యత్తు లోపల పొందుతాం.
చివరిగా ఒక హాఫ్ మినిటే హాఫ్ మినిటే మాట్లాడి నేను ముగిస్తా. మనమందరం కూడా ఉద్యమాలు చేస్తా ఉన్నాం బీసీలకు సంబంధించి. రాజకీయ పరమైన రిజర్వేషన్ల కోసం మాత్రమే మనం మాట్లాడుతున్నాం. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా నేను చెప్తా ఉన్నాను, అంటే బీసీలు అంటే కేవలం రాజకీయాల లోపల సర్పంచ్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలే కావాలనా? ఎందుకు ఎమ్మెల్యేలు, ఎంపీ లోపల, ఎంపీ సీట్ల లోపల రిజర్వేషన్స్ ఉండొద్దు? వాటి గురించి కూడా అంటే చట్ట సభల లోపల రిజర్వేషన్ల పైన మనం మాట్లాడాలి. అదేవిధంగా ఎందుకు విద్యారంగంలో ఉస్మానియా యూనివర్సిటీ లోపల నలభై రెండు శాతం రిజర్వేషన్ ఎందుకు, యాభై రెండు శాతం బీసీలకు ఎందుకు ఇక్కడ ఉన్నటువంటి పీజీ సీట్ల లోపల మనకు రిజర్వేషన్స్ ఉండొద్దు? మరి రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాల నోటిఫికేషన్లు ఇస్తుంది కదా, ఆ నోటిఫికేషన్ లోపల యాభై రెండు శాతం రిజర్వేషన్లు ఎందుకు ఎందుకు ఉండొచ్చు? ఎందుకంటే రెండు వేల పద్నాలుగు సమగ్ర కుటుంబ సర్వే ప్రకారం యాభై రెండు శాతం బీసీ జనాభా ఈ రాష్ట్రంలో ఉంది. వీళ్ళు మొన్న చేసినటువంటి సర్వే ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఉన్నాయి. అంటే రాజకీయ పరమైనటువంటి రిజర్వేషన్స్ మాత్రమే కాదు, విద్యా ఉద్యోగాల లోపల కూడా తప్పనిసరిగా బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ల కోసం మనమందరం ఏక బిగిన ముక్త కంఠంతో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి భవిష్యత్ అంతా మనదే. Be positive, we will unite, we will fight, we will get our rights. Thank you one and all. Thank you.